ఒక ఊరిలో రాధమ్మ శేఖరం అనే దంపతులు ఉండేవారు. వారికి ఒక కొడుకు హరీష్. హరీష్కి కావ్య అనే అమ్మాయినిచ్చి వివాహం చేశారు. కావ్య సుప్రజ సుధాకర్ల కూతురు. సుప్రజ సుధాకర్లకు ఇద్దరు సంతానం. కొడుకు సుమన్, కూతురు కావ్య. సుమన్ భార్య హాసిని. తల్లిదండ్రులు అలాగే అన్నావదినల మధ్య ఎంతో గారాబంగా పెరిగింది కావ్య. హరీష్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. కావ్య కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. పెళ్ళయ్యాక హరీష్ కావ్య, హరీష్ తల్లిదండ్రులతో కలిసి అందరూ ఒకే ఇంట్లోనే ఉమ్మడి కుటుంబంగా ఉంటున్నారు. పెళ్లికి ముందు వరకు కావ్యకు వంట రాకపోవడంతో ఇంట్లో వంటంతా అత్తగారే చేసేది. కావ్య ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఎప్పుడన్నా కుదిరితే ఇంట్లో చిన్న చిన్న పనులు చేసేది. అలా కొన్ని రోజులు గడిచాయి. కావ్య తన అత్తమామలతో కలిసి ఉండడం చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ ఆశ్చర్యపోయేవారు. ఈ రోజుల్లో ఏ కోడలు అత్తమామలతో కలిసి ఉండాలని అనుకోవట్లేదు. కానీ వీళ్ళు ఎలాంటి గొడవలు లేకుండా అందరూ కలిసి ఇంత అన్యోన్యంగా ఎలా ఉంటున్నారు అని ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు రాధమ్మ స్నేహితురాలు శ్యామల వస్తుంది. కావ్య హరీష్ హాల్లో కూర్చొని ఉంటారు. రాధమ్మ వంటగదిలో టిఫిన్ చేస్తూ ఉంటుంది. అందరూ టిఫిన్ చేశాక రాధమ్మ శ్యామల గదిలోకి వెళ్ళి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇప్పుడు అర్థమైంది రాధమ్మ, మీరందరూ ఎలా కలిసి ఉంటున్నారు అని. ఈ కాలంలో ఏ కోడలు అత్తామామలతో కలిసి ఉండాలని అనుకోవట్లేదు. ఇక్కడ నువ్వు ఇంటి చాకిరీ, వంట చాకిరీ అంతా చేస్తున్నావు కాబట్టి నీ కోడలు సుఖంగా ఉంటుంది. అలా ఎందుకు అనుకుంటావు శ్యామల? నా వాళ్లకు నేను వండి పెట్టడంలో నాకు చాలా సంతోషంగా ఉంది. హా, ఈ వయసులో కూడా చాకిరీ చేయడము అవసరమా? హాయిగా విశ్రాంతి తీసుకోక ఇవన్నీ చేస్తున్నావు. నువ్వు కాబట్టి చేస్తున్నావు, కానీ నా వల్ల అయితే అస్సలు కాదు. నా కోడలు పెళ్ళైన కొత్తలో ఇలాగే చేసేది. అత్తయ్య కాస్త అవి చేసి పెట్టండి, కాస్త ఇవి చేసి పెట్టండి అని. మనం కోడల్ని ఇంటికి తెచ్చుకునేది వాళ్ళకి సేవలు చేయడానికి కాదు కదా, కాస్త అది చేయండి ఇది చేయండి అని రోజు ఏదో ఒక పని చెప్పి కొన్నాళ్లకు పనంతా మన నెత్తి మీదనే తోస్తారు. అందుకే నేను ఇంట్లో నా కోడలికి ఒక్క పనిలో కూడా సాయం చేసేదాన్ని కాదు, తనతోనే పని మొత్తం చేయించేదాన్ని. కానీ కొన్ని రోజులకు నా కొడుక్కి ట్రాన్స్ఫర్ అయ్యి ఇద్దరూ కలిసి బెంగళూరు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి నా కొడుకు కానీ కోడలు కానీ ఇంటికి రావడమే మానేశారు. మరి నువ్వు చేసిన దానికి వాళ్ళు ఇంకా ఏం చేస్తారు చెప్పు? ఈ కాలం అమ్మాయిలు మనలా లేరు శ్యామల. ఎంతో కొంత వాళ్ళు చేసినా మనం కూడా వాళ్లకు పనుల్లో సాయం చేయాలి. కోడలతోనే చాకరీ అంతా చేయించి మనం ఖాళీగా కూర్చోవాలని అనుకోకూడదు. ఓపిక ఉన్నంతకాలం ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే మనకు కూడా కాస్త కాలక్షేపంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నప్పుడు ఎంతో కొంత కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. సరే సరేలే, నిన్నెవ్వరు మార్చలేరులే, కానీ ఇక నేను వెళ్ళొస్తాను.
అని చెప్పి శ్యామల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వయసు మీద పడడంతో రాధమ్మకు చాలా రోజుల నుంచి మోకాళ్ళ నొప్పులు ఉండేవి. ఎక్కువసేపు నిలబడుకోలేదు. రాత్రి వంటంతా చేశాక గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు రాధమ్మ శేఖరం. మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ కూర్చొని ఉంటుంది రాధమ్మ. అప్పుడు శేఖరం ఇలా అంటాడు.
నీకు ఎన్నిసార్లు చెప్పాను రాధమ్మా, అన్ని పనులు నువ్వే నెత్తిన వేసుకోవద్దు అని. అయినా నా మాట వినవు. ఆ పని ఈ పని అనుకుంటూ పొద్దున్నే లేచినప్పటి నుంచి అటు ఇటు ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉంటావు. నువ్వేమన్నా పీటీ ఉష అనుకుంటున్నావా ఏమి? ఈ వయసులో కూడా ఎంతవరకు చేయాలి అని ఆలోచించుకోవాలి కదా.
అని మాట్లాడుకుంటూ ఉంటారు రాధమ్మ శేఖరం. వాళ్ళు మాట్లాడుకునే మాటలు అంతా గది బయటి నుంచి వింటుంది కావ్య. కావ్య తన గదిలోకి వెళ్ళిపోయి మనసులో ఇలా అనుకుంటూ ఉంది. నా ఆఫీస్ వర్క్ వల్ల ఇంట్లో పని వంట పని చేయడానికి నాకు అస్సలు కుదరట్లేదు. అత్తయ్య పాపం చాలా కష్టపడుతున్నారు. దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి అని అనుకుంటుంది. ఆ మరుసటి రోజు పుట్టింటికి వెళ్ళి తన వదినతో జరిగినదంతా చెప్తుంది కావ్య. అత్తయ్య కూడా బాగా వయసైపోయింది. ఇంటి పని వంట పని అంతా ఆవిడొక్కతే చూసుకోవాల్సి వస్తుంది. నాకేమో ఆఫీస్ వర్క్తోనే సరిపోతుంది. చూడు కావ్య, నువ్వైనా ఎన్ని పనులన్నీ చేయగలవు? మీకు పెళ్ళై రెండేళ్ళు అవుతుంది, ఇంకా ఇంతవరకు పిల్లలు లేరు. డాక్టర్ నిన్ను ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పారు కదా. వాళ్లకు మోకాళ్ళ నొప్పులంటావా? అది వాళ్లకు వయసుతో వచ్చే నొప్పులై ఉంటాయి. ఆవిడ కష్టపడుతుందని చెప్పి మొత్తం పనులన్నీ నీ నెత్తి మీద వేసుకున్నావనుకో, ఇక ఆఫీస్ పని, ఇంటి పని, వంట పని అన్నీ చేసుకోలేక అల్లాడిపోతావు. ఇప్పటి నుంచి ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నావంటే రేపు పిల్లలు పుట్టాక పనులు మరిన్ని ఎక్కువ కావడమే కానీ తగ్గేదేమీ ఉండదు. చూడు కావ్య, ఆఫీస్కి వెళ్ళే వాళ్లకు వంట పని చేయడానికి, ఇంటి పని చేయడానికి టైం దొరకదు. నీ ఆడపడుచు మీకు దగ్గరలోనే ఉంటుంది కదా. తన తల్లికి బాలేదని ఎప్పుడన్నా వచ్చి ఒక నాలుగు రోజులు ఉండి చూసుకుందా? పోనీ ఒక నాలుగు రోజులు తన దగ్గరికి రమ్మని పిలిచిందా? అంతెందుకు, మీ ఆయన్నే అంతగా పట్టించుకోవట్లేదు ఈ విషయం గురించి. నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావు? మీ అత్త ఏదో ఇబ్బంది పడిపోతుందని ఇప్పటికిప్పుడు ఇక వంట పని, ఇంటి పని చేసుకోవడం మొదలుపెట్టావంటే వాటికి టైం సరిపోక రేపు ఉద్యోగం కూడా మానుకోవాల్సి వస్తుంది. అంత కష్టపడ్డం ఎందుకు? హాయిగా ఒక వంట మనిషిని పెట్టుకో అని మాట్లాడుకుంటూ ఉంటారు హాసిని కావ్య. ఇదంతా గది బయట నుంచి వింటాడు సుమన్.
హాసిని, నువ్వు చేస్తున్న పనేంటి? కావ్యకు అత్తగారింట్లో ఎలా ఉండాలి అని మంచి మాటలు చెప్పాల్సింది పోయి అత్తగారికి సహాయం చేయకు, వంట మనిషిని పెట్టుకో అని సలహాలు ఇస్తున్నావేంటి?
అబ్బా, మీకేం తెలీదు, మీరు ఊరుకోండి. ఇప్పుడు కావ్య అత్తగారింట్లో అన్ని పనులు చేయడం మొదలుపెట్టిందంటే రేపు ఇక్కడికి వచ్చినప్పుడు మీ అమ్మతో అదే మాట చెప్తుంది. అప్పుడు కావ్య తన అత్తగారింట్లో పనులన్నీ చేస్తుందని చెప్పి మీ అమ్మ కూడా ఇక్కడ పనులు చేయడం మానేస్తుంది. అప్పుడు అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది
నీకు ఎంత చెప్పినా నీ బుద్ధి మారదు. నువ్వు ఇక ఈ జన్మకు మారవు.
అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుమన్. అలా కొన్ని రోజులు గడిచాయి. తన వదిన చెప్పిన మాటల్ని విని కావ్య లక్ష్మి అనే ఒక వంట మనిషిని పెట్టుకుంటుంది. అందరూ రాధమ్మ చేతి వంటకు అలవాటు పడి ఆ లక్ష్మి చేసే వంటలు ఇంట్లో ఎవ్వరికీ నచ్చేవి కాదు. పెద్ద రుచిగా ఉండేవి కాదు. అన్నిట్లో నూనెలు ఎక్కువ అవ్వడమో, ఉప్పు తక్కువ ఉండడమో అలా ఏదో ఒకటి ఎక్కువ తక్కువగా ఉండడం జరిగేది. ఏదైనా అడిగితే ఇది ఇలానే ఉంటుంది, ఇలానే చేస్తారు, మీకు నచ్చితే చేయించుకోండి, లేకపోతే లేదు అంటూ సమాధానం ఇచ్చేది లక్ష్మి. ఇక వేరే గతి లేక ఇష్టం లేకపోయినా లక్ష్మి చేసిన వంటనే ఇంట్లో అందరూ తినేవాళ్ళు. అలా ప్రతిరోజు ఉదయమే టిఫిన్ చేసి మధ్యాహ్నంకి వంట కూడా చేసి పెట్టేసి రాత్రికి చపాతీలు ఉదయమే చేసి హాట్ బాక్స్లో పెట్టి వెళ్ళిపోయేది లక్ష్మి. ఒకరోజు అందరూ హాల్లో కూర్చొని ఉన్నప్పుడు హరీష్ కావ్యతో ఇలా అంటాడు.
అవును కావ్య, మనము అసలు రెస్టారెంట్కి వెళ్ళి ఎన్ని రోజులవుతుంది? ఇవాళ ఎలాగో సండే కాబట్టి మనం మధ్యాహ్నం రెస్టారెంట్కి వెళ్ళి భోంచేద్దాము.
అవునండి, చాలా రోజులవుతుంది. ఒక రెండు మూడు నెలల కిందట నా బర్త్డేకి వెళ్ళినట్టు గుర్తు. అక్కడే కూర్చొని ఉన్న రాధమ్మ ఇలా అంటుంది.
రెస్టారెంట్కి వెళ్ళే అవసరం ఏముందిరా? ఇంట్లో వంట మనిషిని పెట్టుకున్నాం. ఆమెకు కావలసినంత డబ్బులు ఇస్తూ మళ్ళీ బయట వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి తినాల్సిన పనేముంది? మీకు కావలసిన వెరైటీస్ ఏవో తనతోనే చేయించుకుంటే సరిపోతుంది కదా.
అవునండి, అత్తయ్య చెప్పింది కూడా నిజమే. మనము తనతోనే చెప్పి మనకు ఈరోజు కావాల్సిన వెరైటీస్ చేయించుకుందాము. మీకు చాలా రోజుల నుంచి బిర్యానీ తినాలని ఉంది కదా, ఇవాళ బిర్యానీ రోటీ పన్నీర్ కర్రీ చేయమని లక్ష్మికి చెప్తాను అని అంటుంది కావ్య. కాసేపటికి లక్ష్మి వస్తుంది. కావ్య తమకు కావాల్సిన వంటలు చేయమని లక్ష్మితో చెప్తుంది. అందుకు లక్ష్మి ఇలా సమాధానం ఇస్తుంది.
ఇవన్నీ నేను చెయ్యనమ్మగారు. ఉదయం టిఫిన్లో ఏదైనా ఇడ్లీ, దోశ అలాంటివి చేసి పెడతాను. రాత్రికి చపాతీలు మాత్రమే చేస్తాను. అలాగే మధ్యాహ్నం వంటలో ఏదో పప్పులు కూరలు వరకు చేస్తాను. ఈరోజు బిర్యానీ పన్నీర్ కర్రీ చేయమంటారు, రేపు ఇంకొకటి చేయమంటారు. ఇవన్నీ చేస్తూ కూర్చోవాలంటే నాకు టైం సరిపోదు. మీ ఇంట్లో చేసి నేను మళ్ళీ ఇంకో ఇంటికి వెళ్ళాలి. మీకు ఇలా వెరైటీస్ చేసి పెట్టాలంటే వాటికి నేను ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటాను.
అలా ఎలా మాట్లాడుతున్నావు లక్ష్మి? మేము ఏమన్నా రోజు ఇవన్నీ వండి పెట్టమని అడుగుతున్నామా చెప్పు? ఎప్పుడో ఒకరోజు మాత్రమే కదా
సరే సరేలేండి, ఈసారికి చేస్తాను. కానీ ఇంకోసారి మీరు ఉన్నట్టుండి ఇలా చేయమంటే మాత్రం నేను ఎక్స్ట్రా డబ్బులు తీసుకోవాల్సి వస్తుంది. నాకు ఈ వెరైటీ వంటలు పెద్దగా రావు. నాకు ఎలా వస్తే అలా చేస్తాను.
అని చెప్పి తనకు వచ్చినట్టుగా వంటలు చేసి పెడుతుంది లక్ష్మి. అందరూ భోజనాలకు కూర్చుంటారు.
బిర్యానీ ఇంత చండాలంగా చేసిందేంటి కావ్య?
అవునమ్మా కావ్య, ఆ వంటపిల్ల లక్ష్మి చేసే వంటలు అసలు ఏమీ బాగుండట్లేదు. అది కాకుండా రాత్రికి మనిషికి రెండు రొట్టెలు మాత్రమే చేసిపోతుంది. ఒక్కటి కూడా ఎక్స్ట్రా చేయట్లేదు. మీ మామయ్యకు మళ్ళీ కాసేపటికి ఆకలేస్తుందని నాతో ఏదో ఒకటి చేసి పెట్టమంటున్నారు. నిజం చెప్పాలంటే నాకు అస్సలు ఈ వంట మనిషిని పెట్టుకోవడమే ఇష్టం లేదు. నీవేదో బలవంతం చేశావని చెప్పి దీనికి సరే అన్నాను. ఎంతైనా ఇంట్లో వాళ్ళు ప్రేమగా చేసి పెట్టే వంటకు వంట మనిషి చేసే వంటకు చాలా తేడా ఉంటుంది. ఇంతకుముందు వేడిగా అప్పటికప్పుడు చేసుకొని తినేవాళ్ళం. ఇప్పుడు రాత్రికి కూడా తను పొద్దున్నే చేసి పెట్టి వెళ్తుంది. అసలు తినాలని కూడా అనిపించట్లేదు. మీ మామగారికి ఆ వంటలు తింటున్నప్పటి నుంచి సరిగ్గా అరగట్లేదు కూడా.
నిజమే అత్తయ్య, నాకు ఆ లక్ష్మి చేసే వంటలు అస్సలు నచ్చట్లేదు. కానీ మీరేమో మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు, నాకేమో టైం సరిపోవట్లేదు. అందుకనే లక్ష్మిని పెట్టాల్సి వచ్చింది. కానీ మీకెవరికి నచ్చట్లేదు అంటున్నారు కాబట్టి రేపే లక్ష్మిని పని నుంచి మాన్పిచ్చేస్తాను అని అంటుంది కావ్య. ఆ మరుసటి రోజు కావ్య లక్ష్మిని పని నుంచి మాన్పిచ్చేస్తుంది. అత్తగారిని ఇబ్బంది పెట్టకూడదని తనే వంట చేయడం మొదలు పెడుతుంది. కావ్య వంటగదిలో వంట చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటే రాధమ్మ అక్కడికి వస్తుంది.
చూడమ్మ కావ్య, వంట పని అంతా ఇంటి కోడలే చేయాలని ఎక్కడ రూల్ లేదు. ఇద్దరం కలిసి చేసుకుందాం. ఇప్పుడు నేను ఎక్కువసేపు నిలబడుకోలేకపోతున్నాను కాబట్టి కూర్చొని కూరగాయలు తరగడం, చపాతీ పిండి తడపడం అవన్నీ నేను చేస్తాను. పొయ్యి దగ్గర నిలబడి చేసే పనులు నువ్వు చెయ్యి.
అంతలో హరీష్ అక్కడికి వస్తాడు.
అవును కావ్య, నువ్వేం దిగులు పడకు. సండే వస్తే ఏదైనా వెరైటీ డిష్ నేను చేసి పెడతాను.
అని అంటాడు హరీష్. అలా సంతోషంగా అందరూ కలిసి తలా ఒక పని చేసుకుంటూ హాయిగా ఇంటి భోజనాన్ని తింటూ ఆనందిస్తున్నారు. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.